అరే చింటూ, ఓం శాంతి. శివ జయంతి అంటే వ్రతము తీసుకునే మరియు సమర్పణ అయ్యే స్మృతి చిహ్నము. ఈరోజు త్రిమూర్తి రచయిత అయిన శివబాబా తన పూజ్య శాలిగ్రామాలను కలుసుకునేందుకు వచ్చారు. ఈరోజు కలుసుకోవాలి మరియు జరుపుకోవాలి కూడా. మీరందరూ విశ్వము నలువైపుల నుండి బాప్దాదా జయంతిని చాలా ఉమంగ ఉత్సాహాలతో జరుపుకునేందుకు వచ్చారు. తండ్రి జయంతిని జరుపుకునేందుకు వచ్చామని పిల్లలు అంటారు. పిల్లల జయంతిని జరిపేందుకు వచ్చానని తండ్రి అంటారు. మీరందరూ కూడా మీ జయంతిని అనగా అలౌకిక జన్మదినాన్ని జరుపుకునేందుకు వచ్చారు. పూర్తి కల్పంలో ఇలాంటి అతీతమైన మరియు ప్రియమైన జన్మదినము ఎప్పుడూ జరగదు. పూర్తి కల్పంలో తండ్రిది మరియు వారితో పాటు పిల్లల జన్మదినము ఒకేసారి జరగడాన్ని చూసారా? ఎందుకంటే విశ్వ పరివర్తన యొక్క కార్యంలో శివబాబా బ్రహ్మదాదాతో పాటు బ్రాహ్మణులు కూడా తప్పకుండా కావాలి. బ్రాహ్మణులు లేకుండా యజ్ఞము సఫలమవ్వదు. కనుక తండ్రి మరియు పిల్లల జన్మదినం కలిసే ఉంటుంది. పిల్లలు లోపలే మనసులో తండ్రికి శుభాకాంక్షలు ఇస్తున్నారు. తండ్రి ప్రతి బ్రాహ్మణ బిడ్డకు అలౌకిక జన్మ కొరకు అరబ్ కరబ్ల కంటే ఎక్కువగా హృదయపూర్వక ఆశీర్వాదాలతో పాటు శుభాకాంక్షలను ఇస్తున్నారు. శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. చాలా మంచిది. ఒక చేతి చప్పట్లు మంచిగా అనిపిస్తాయి, రెండు చేతులతో వద్దు. చాలా సంతోషంగా ఉన్నారు కదా, కనుక చేతులు ఆగవు, ఊపుతూనే ఉన్నారు. అన్న ఓం శాంతి అన్న. ప్రపంచంలో భక్తులు కూడా శివ జయంతిని చాలా ఆడంబరంగా జరుపుకుంటారు. కానీ వారు ఒకరోజు జాగరణ చేస్తారు, లేక ఒకరోజు వ్రతాన్ని పెట్టుకుంటారు. అయితే పిల్లలైన మీరు అజ్ఞాన నిద్ర నుండి మేల్కొనే సంకల్పము కేవలం ఒకరోజు కోసం చేయలేదు. వారు కూడా జాగరణ చేస్తారు. కానీ మీరు సంగమ యుగంలో వజ్రతుల్యమైన ఒక జన్మ జాగరణ చేశారు మరియు చేస్తున్నారు. మీరు మేల్కొన్నారు కదా, ఇప్పుడిక మళ్ళీ నిద్రపోరు కదా. లేకుంటే కొద్ది కొద్దిగా నిద్రపోతారా? మంచిది. నిద్ర లేకపోయినా కొద్దిగా తూగుతారా? ఈ జాగరణ ఎలాంటిదంటే స్వయం కూడా మేల్కొంటారు, అంతేకాక ఇతరులను కూడా మేల్కొల్పుతారు. జ్ఞాని జీవితంలో జాగరణ అంటే అంధకారం నుండి ప్రకాశంలోకి రావడం. ఈ అలౌకిక జాగరణ అందరికీ మంచిగా అనిపిస్తుంది కదా. ఎప్పుడైతే జన్మ తీసుకున్నారో, జయంతిని జరుపుకున్నారో అప్పటి నుండి ఏ ఏ వ్రతాన్ని తీసుకున్నారు గుర్తుంది కదా. పిల్లలు అంటారు, గుర్తుండడమే కాదు, మా న్యాచురల్ జీవితమే ఒక వ్రతముగా అయిపోయింది. పవిత్ర ఆహారం, పవిత్ర వ్యవహారం మరియు పవిత్ర ఆలోచనల జీవితంగా తయారైపోయింది. అరే చింటూ, ఈరోజు విశేషంగా భక్తులు కూడా మీ స్మృతి చిహ్నంగా బలి కూడా ఇస్తారు. మీరందరూ మనస వాచ కర్మన తండ్రి ముందు సమర్పణ అవుతారు. దీని స్మృతి చిహ్నంగా భక్తులు స్వయాన్ని బలి ఇవ్వరు, కానీ మేకను బలి ఇస్తారు. బలి ఇచ్చేందుకు ఇంకేమీ దొరకలేదా? మేకనే ఎందుకు దొరికింది? దీని రహస్యం కూడా మీకు తెలుసు. ఎందుకంటే దేహాభిమానానికి అన్నిటికంటే పెద్ద కారణం నేను అనే భావన. ఈ నేను అనే భావనను అర్పణ చేసినప్పుడే బ్రాహ్మణులుగా తయారవుతారు. కనుక మేక కూడా ఏమంటుంది? మే మే అని అంటుంది. ఇది దేహాభిమానం యొక్క నేను అనే దానికి గుర్తు. దేహాభిమానం యొక్క నేను అనేది చాలా సూక్ష్మమైనది మరియు భిన్న భిన్న ప్రకార ప్రకారాలుగా కూడా ఉంటుంది. అన్నిటికంటే మొట్టమొదటి నేను అనగా నేను శరీరం, నేను ఫలానా అనేది వస్తుంది. తర్వాత ఇంకా ముందుకు వెళ్తే సంబంధాలలో చిక్కుకోవడంలో కూడా రకరకాలుగా నేను అనేది వస్తుంది. ఇంకా ముందుకు వెళ్తే రకరకాల పొజిషన్ యొక్క నేను కూడా వస్తుంది. వాటికంటే సూక్ష్మంగా స్వయంలోని విశేషతల యొక్క నేను అనేది పైనుండి క్రిందకు తీసుకొచ్చేస్తుంది. విశేషతలు ప్రతి ఒక్కరిలో ఉన్నాయి. స్థూల లేక సూక్ష్మ విశేషతలేవి లేనటువంటి మనుష్యాత్మ ఒక్కరు కూడా ఉండరు. అయితే ఈ సంవత్సరం ఏం చేయాలి అని అందరూ అడుగుతారు. మీరు డబుల్ సేవ చేయాలి. మొదటిది స్వయాన్ని సర్వ సమర్పణ చేసుకోవాలి. ఎంతగా సమర్పణ చేసుకోవాలంటే మీ వాయుమండలం, మీ వైబ్రేషన్లు, మీ సాంగత్యము, మీ మనస సహయోగము, మీ మనసు యొక్క ఆశీర్వాదాలు ఇతరులను కూడా సహజంగా పరివర్తన చేయడంలో సహయోగం ఇవ్వాలి. ఇంతగా స్వయాన్ని పరివర్తన చేసుకోవాలి, సర్వ సమర్పణ చేయాలి. ఇది మొదటి సేవ. రెండవది లోకసేవ. బాప్దాదా రిజల్ట్లో చూశారు, నలువైపులా దేశంలో, విదేశంలో, గ్రామాలలో బ్రాహ్మణ పిల్లలందరూ ఏదైతే సేవ చేశారో తండ్రిపై ప్రేమతో చేశారు. దాని కొరకు బాప్దాదా చాలా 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 శుభాకాంక్షలను ఇస్తున్నారు. నీటి తడి ఉన్నంత వరకు చెట్టు పచ్చగానే ఉంటుంది. అలాగే భగవంతుని నామాన్ని స్మరిస్తూ ఉన్నంతసేపు భగవంతుడు నీతోనే ఉంటాడు. ఇప్పుడు భిన్న భిన్న స్థానాలలో మంచి సహయోగి ఆత్మలు నిమిత్తంగా తయారయ్యారు. సహయోగులైతే చాలా బాగున్నారు. సహయోగం యొక్క ఒక అడుగునైతే ముందుకు వేశారు. కానీ రెండవ అడుగు సహయోగులు కర్మయోగులుగా అవ్వాలి. కర్మయోగులు లేక సహయోగులుగా కూడా కొంతమంది తయారయ్యారు. ఇది కూడా రెండవ స్థితి. ఇప్పుడు ఇలాంటి ఆత్మలు ప్రాక్టికల్ స్వరూపము ద్వారా వేదికపై పాత్రను అభినయించాలి. మైక్ స్టేజిపై ఉంటుంది కదా, కనుక మైక్గా అయ్యి సేవ యొక్క వేదికపైకి ప్రత్యక్ష స్వరూపంలో తప్పకుండా వస్తారు. మీరు మైట్ మరియు వారు మైక్. ఉదాహరణకు బ్రహ్మబాబా స్వరూపంలో తప్పకుండా అవ్యక్త రూపంలో మైట్గా అయ్యి పిల్లలైన మిమ్మలను మైక్గా చేశారో అలా మీరు మైట్గా అవ్వండి మరియు ఇలాంటి మైకులను తయారు చేయండి. చాలా మంచి మంచి తీవ్రంగా వెళ్ళే ఆశావాదులైన పిల్లలు ఉన్నారు. ఇప్పుడు కేవలం ఇలాంటి ఆత్మలతో ఇంకా సంబంధాన్ని పెంచుకునే అవసరం ఉంది. ఏం చెయ్యాలి, ఎలా చేయాలి అని వారు అనుకుంటున్నారు. మీరు మైట్గా అయ్యి వారికి ఎలాంటి విధిని వినిపించాలంటే వారు లౌకిక కర్తవ్యాన్ని మరియు అలౌకిక సేవను రెండింటినీ బ్యాలెన్స్గా ఉంచుకుంటూ లాస్ట్ నుండి ఫాస్ట్గా, ఫాస్ట్ నుండి ఫస్ట్ లైన్లోకి వచ్చేయాలి. అలాంటి వారు ఉన్నారు. కేవలం ప్రత్యక్షం అవ్వాలి. మీరు వారికి కేవలం కనెక్షన్ మరియు కరెంట్ ఇవ్వండి. ఆత్మీయత యొక్క కరెంట్ వైబ్రేషన్లు, వాయుమండలం యొక్క కరెంటును మరియు విధిని ఇవ్వండి. దీని ద్వారా బ్యాలెన్స్ ఉంచుకునే జీవితం చాలా బాగుంది మరియు సహజంగా ఉంది అని వారు నిమిత్తం అవ్వాలి. డబుల్ విదేశీలు జంప్ చేయడమే కాదు కానీ ఎగురుతున్నారు. కనుక మొదటి పుష్పగుచ్చము విదేశం వారు తీసుకొస్తారా లేక భారతదేశం వారు తీసుకొస్తారా? ఎవరు తీసుకొస్తారు? ఇరువురు ఒకేసారి తీసుకొస్తారా? ఒకే వైపు నుండి విదేశీయులది, మరొక వైపు నుండి భారతదేశం వారిది, ఇరువురి పుష్పగుచ్చాలు స్టేజ్ పైకి వస్తారు. ఎలాగైతే ఈ వేడుకలు జరుపుకుంటారో అలా ఆ వేడుక కూడా జరుపుకుందాము. భారతదేశము మరియు విదేశం యొక్క రెండు పుష్పగుచ్చాలది వేడుక ఉంటుంది, సరేనా? విదేశీయులు ఏమని భావిస్తున్నారు? మరుసటి సీజన్లో తీసుకొస్తారా? భారతదేశం వారు తీసుకొస్తారా? లౌకికం మరియు అలౌకిక కర్తవ్యాలలో బ్యాలెన్స్ కలిగిన వారుగా ఉండాలి. కేవలం మీ వంటి బ్రాహ్మణ జీవితం కలిగిన వారు కాదు, లౌకికంలో కూడా ఉండాలి, అలౌకికంలో కూడా ఉండాలి. అలాంటి వారి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మీ వద్దకు అయితే దృష్టి తీసుకునేందుకు వారు వస్తారు. మంచిది. నష్టపోతున్నాము అని తెలిసి కూడా కొన్ని ఇష్టపడుతున్నాము అంటే చివరికి కష్టం మాత్రమే మిగులుతుంది. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే తండ్రి యొక్క స్నేహాన్ని హృదయంలో ధారణ చేసి సర్వ ఆకర్షణల నుండి ముక్తంగా ఉండే సత్యమైన స్నేహిభవ. తండ్రి తన పిల్లలందరికీ ఒకే విధమైన స్నేహాన్ని ఇస్తారు, కానీ పిల్లలు తమ శక్తి అనుసారము స్నేహాన్ని ధారణ చేస్తారు. ఎవరైతే అది సమయమైన అమృతవేళలో తండ్రి స్నేహాన్ని ధారణ చేస్తారో వారి హృదయంలో పరమాత్మ స్నేహము ఇమిడి ఉన్నందున ఇక వేరే ఏ స్నేహము వారిని ఆకర్షించదు. ఒకవేళ హృదయంలో స్నేహము పూర్తిగా ధారణ చేయకుంటే హృదయంలో ఖాళీ స్థలము ఉన్నందున మాయ భిన్న భిన్న రూపాలతో అనేక స్నేహాలలో ఆకర్షితం చేస్తుంది. కనుక సత్యమైన స్నేహితులుగా అయ్యి పరమాత్మ ప్రేమతో నిండుగా ఉండండి. దేహము దేహము యొక్క పాత ప్రపంచం మరియు సంబంధాల నుండి పైన ఎగిరేవారే ఇంద్రప్రస్థ నివాసులు అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.